మళ్ళీ అదే తీసుకొచ్చింది. Wow, nice. దా. అమ్మో, కలర్ చూస్ చేసుకుంటుంది దొంగ. కింద పెట్టవా అది? ఓకే. వావ్, మళ్ళీ 4 కోసమే వెతుకుతుంది. తీసుకో. ఏమైందిరా? తీసుకో, ఉన్నాయి కదా అక్కడ, తీసుకో. దా. మంచిగా పెట్టు. Right, go. ఇది ఒకటేనా ఇంకుందా అనా? మళ్ళీ 4 అది. సూపర్ తల్లి. Wow, super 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 super. 3 కావాలి ఇప్పుడు ఆమెకి. ఆగ్గా. ఆహా, అదొకటి బ్యాలెన్స్ ఉందా? ఇది ఎందుకు ఉంది ఇక్కడ అనుకున్నా కదరా తల్లి. Wow, super. 2 complete చేసింది. అయ్యో, ఇక్కడ ఆడింది. సరే, నేనే పడేసిన. పెట్టదు ఎక్కడ కావాలనే. మనకు తెలుసు ఏది ఎక్కడ పెట్టాలని. వీడియో తీస్తున్నా కాబట్టి కావాలని. ఇంకేవి 3 వెనకాల ఉన్నాయి. అమ్మా చూసింది. సూపర్. యాక్చువల్గా ఫుల్ లేవు, 5 5 లేవు, అన్ని పడేసింది ఎక్కడనో. వావ్, ఇప్పుడు ఏం కావాలి? 2 కావాలి మనకి. అవన్నీ 2లే. కానీ ఆమెకు నచ్చిన కలర్ తెచ్చుకుంటాం ఆమె. రైట్, అట్లా first. Wow, super. Go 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 go. Wow, super. పో. ఇవి 5 ఉండే, ఇవి 5 ఉండే, అవి మాత్రం 3 ఉండే. ఇందులో ఒకటి లేపేసింది, ఇందులో ఒకటి లేపేసింది, ఎక్కడ పడేసింది అన్నీ. అయ్యా అయ్యా అయ్యా, మిగిలిన ఆ 3 అంతే, ఇంకా అయిపోయినాయి. పడేసినావు కదా, ఎక్కడ ఉన్నాయి? లేవు ఇక. అవి కావాలని కావాలని అవి ఉన్నాయి అక్కడ, కావాలని నేను వీడియో తీస్తున్నా కదా, కావాలని. ఏయ్ ఖుషి తీసుకో నాన్న, తీసుకోదా, అవి తీసుకో. వీడియో తీస్తుందంటే కావాలనే చేస్తుంది కదరా బంగారు గడు మంచిగా. అయ్యో పోయిందా? పెట్టు. అక్క నేనా అదే పెట్టడా? అక్క నేనట.
కాలు ఏమన్నారా? కాలు అన్నదా? అర్రే, సరే తెపో, అదే పో, తీసుకొచ్చిన తర్వాత చెప్పు. మొత్తం అన్నీ పెట్టేసింది. Wow, super. ఇంకా ఖుషి, ఖుషి, పెట్టు, పెట్టు, పెట్టు. హై ఫై. మళ్ళా, మళ్ళా, మళ్ళా హై ఫై. చాలు. Wow, super, super, super. మళ్ళీ ఎందుకు? మళ్ళీ పెడతావా? ఇక ఇదే ఇదే పనా మనకి పొద్దంతా?